International Delhi Public School, Cherukupalli, kindergarten to grade 10 and 11, 12, CBSE curriculum. ఆహ్లాదకరమైన ప్రశాంత వాతావరణంలో సువిశాలమైన భవన సముదాయంలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో మీ చిన్నారుల ఉజ్వల భవితకు బాటలు వేస్తూ వారి ప్రతిభను మెరుగుపరిచే అత్యాధునిక పాఠశాల ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్, చెరుకుపల్లి. మా ప్రత్యేకతలు: దేశంలోనే అత్యుత్తమ ఫ్యాకల్టీ అయిన కోట రాజస్థాన్ వారిచే 6th to 10th IIT and NEET program, అలాగే +1 +2 విద్యార్థులకు ఐఐటి అండ్ నీట్ ప్రోగ్రామ్ లో ప్రత్యేక శిక్షణ, AC digital class rooms, AC bus facility, 3rd to 12th AC hostel, space and astronomy lab, robotics lab, Montessori lab, outdoor sports arena, indoor sports complex, horse riding, swimming pool, synthetic running track, mini golf వంటి సకల సౌకర్యాలు కలవు. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి International Delhi Public School, Arepalli road, Ponnapalli గ్రామం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. Cell 7799797931 32 and 36.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాలని విద్యార్థులు అందిపుచ్చుకుంటూ ఉన్నత స్థాయికి ఎదగాలని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి చెప్పారు. బీసీ సంక్షేమ శాఖ ప్రభుత్వ వసతి గృహాలు, రెసిడెన్షియల్ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థుల్ని జిల్లా కలెక్టర్ ఈ సందర్భంగా ప్రశంసించడం జరిగింది. 9 వసతి గృహాలు పాఠశాలలోని 19 మంది విద్యార్థిని విద్యార్థులు 500 నుంచి 589 మార్కుల వరకు సాధించడం సంతోషకరమని చెప్పారు. కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారిని శివలీల, సహాయ బీసీ సంక్షేమ అధికారులు రాజేష్ దాసు, అరుణమ్మ, శారదారాణి, హెచ్డబ్ల్యూఓలు, రెసిడెన్షియల్ పాఠశాలల ప్రధానాచార్యులు, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
G Narendra.
Okay sir.
N Suresh. V Anuhya 561.
మా ఇచ్చున్నాను.
D Vinay Sri Nageshwar
మా అందరు శాలువాలు అట్లాగే ఉంచుకోండి.
533. T Navakishore 528.
Tejaswini.
Mokshit 527.
అన్నా.
Government BC boys hostel Karlapalem. M A Bhavani Shankar Reddy 515.
Congratulations.
A Bhavani Shankar Reddy. P Venkateswarlu 50.
Karlapalem.
స్కూల్ ఫస్టా?
ముగ్గురు స్కూల్ ఫస్ట్. వీడు స్కూల్ ఫస్ట్ సార్.
ఏం బాబు, వెంకటేశ్వర్లు కొంచెం దగ్గరికి.
ZP high school Karlapalem.
Government BC boys hostel Amarthaluru.
వాలంటీర్గా చెప్తున్నారు సార్.
అవునా?
Government BC
Health department.
Congratulation.
Mansoor Ali.
Okay,
Government BC boys hostel
okay,
బాగా తినాలి.
ఇటు చూడాలి. Okay, ready.
Nizampatnam. Vignesh R Vignesh 568.
ఇటున్నానా? ఏ బాబు,
568. Nakshatra 5.
Congrats.
K Charishma 554.
Charishma, Charishma బాగుంది.
5.
కంగ్రాచులేషన్.
అమ్మా ఇటు చూడు. Okay, ready.
Congratulation. ప్రైవేట్కి వెళ్ళిపోతున్నారా? ట్రిపుల్ ఐటీలో వస్తాయి. గుడ్. ఓకే, మీకు కూడా అండి, టీచర్స్ అందరికి కూడా కంగ్రాచులేషన్.
చీరాల మున్సిపల్ కార్యాలయంలో చైర్మన్ జంజనం శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా చైర్మన్ జంజనం శ్రీనివాసరావు మాట్లాడుతూ తనపై ఈ నెల 14న అవిశ్వాసం పెట్టినందుకు కౌన్సిలర్లకి ధన్యవాదాలు తెలిపారు. వైసీపీ నుంచి టీడీపీలో చేరాను, 2014లో చైర్మన్ గా ఎన్నికయ్యాను అని టీడీపీలో ఉన్న ఆమంచి కృష్ణమోహన్ చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. అనూహ్యంగా కరణం బలరాంకి అప్పుడు టికెట్ ఇస్తే గెలిపించుకున్నాం. వైసీపీ ప్రభుత్వంలో చీరాల నియోజకవర్గ అభివృద్ధి కోసమే అప్పుడు వైసీపీలో చేరాం. చంద్రబాబుపై విరుచుకుపడ్డ మాజీ ఎమ్మెల్యే ఆమంచి తీరు మార్చుకోవాలి. నీ రాజకీయ ఉనికి కోసమే కౌన్సిలర్లని రెచ్చగొట్టి అవిశ్వాసం పెంచుతున్నాం. నీ రాజకీయ ఉనికి కోసమే కౌన్సిలర్లని రెచ్చగొట్టి అవిశ్వాసం పెట్టించారు. తనపై వచ్చిన అవినీతి ఆరోపణలపై విచారణ చేయాలని చైర్మన్ జంజనం శ్రీనివాసరావు ప్రభుత్వాన్ని కోరారు.
బాపట్ల జిల్లా చీరాల పురపాలక సంఘం చైర్పర్సన్గా 2021 మార్చి 18 నుంచి చైర్పర్సన్గా కొనసాగుతూ ఉన్నాను. ఈ నెల 14వ తేదీన అవిశ్వాస తీర్మానం ఏర్పాటు చేయమని కొంతమంది కౌన్సిలర్స్ కలెక్టర్ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా జిల్లా కలెక్టర్ అండ్ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ గారు నియమ నిబంధనల ప్రకారం ఆర్డీఓ గారి ద్వారా ఈ నెల 14వ తేదీ ఉదయం 10:30 అవిశ్వాస తీర్మానాన్ని చీరాల పురపాలక సంఘ కౌన్సిల్ హాల్లో ఏర్పాటు చేస్తున్నారు. ముందుగా వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. దీనికంటే ముందుగా రాజకీయాల్లో 2021లో ప్రవేశించి పెద్దలు పూజ్యులు చీరాల శాసనసభ్యులుగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా, తమిళనాడు గవర్నర్గా ఉన్నటువంటి కొణిజేటి రోశయ్య గారు దివంగత నేత ఆధ్వర్యంలో నేను కాంగ్రెస్ పార్టీలో 3 సంవత్సరాలు పనిచేశాను. 2002లో చేనేతల వారి చిలకలూరికి 9.2% ఎక్సైజ్ డ్యూటీ విధించిన సందర్భంలో చురుకైన పాత్ర పోషించారంటే బాపట్ల వారి దివ్య సమూహములు విషయము చీరాల మున్సిపల్ చైర్మన్ జంజనం శ్రీనివాసరావుపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టు గురించి. అయ్యా, మేము చీరాల మున్సిపాలిటీలో కౌన్సిలర్గా ప్రజల చేత ఎంపిక కాబడి ఉన్నాము. ప్రస్తుతం చీరాల మున్సిపాలిటీ కౌన్సిల్ పదవీ కాలం 4 సంవత్సరాలు ముగిసింది. దీంతో నిబంధనల ప్రకారం చైర్మన్పై అవిశ్వాస తీర్మానం పెట్టుకు నిర్ణయించుకున్నాము. అవిశ్వాస తీర్మానం పెట్టు కారణాలు: చైర్మన్ జంజనం శ్రీనివాసరావు గారు గత 4 సంవత్సరాల కాలంలో మున్సిపాలిటీలో జరిగిన అనేక అభివృద్ధి పనుల విషయంలో అవకతవకలకి పాల్పడి ఉన్నారు. చాలా చోట్ల నిధులు దుర్వినియోగం జరిగింది. ప్రజల చేత ఎన్నికబడిన కౌన్సిలర్ మాకు సరైన వివరాలు తెలుపకుండా, గౌరవాన్ని ఇవ్వకుండా నియంత్రిత పోకడకు వ్యవహరిస్తున్నారు అని ఇచ్చారు కదా. కాబట్టి ఏదైతే
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం రామన్నపేట పంచాయతీ సాయినగర్ లో హరిజోన్ పబ్లిక్ స్కూల్ ని శాసనసభ్యులు ఎంఎం కొండయ్య, విశ్రాంత జేడీ లక్ష్మీనారాయణ, ఇస్కాన్ మందిర్ వ్యవస్థాపకులు కె శివశంకర్రావు, సులోచన ప్రారంభించారు. ఈ సందర్భంగా పాఠశాల కరెస్పాండెంట్ డాక్టర్ పొగడదండ రవికుమార్ మీడియాతో మాట్లాడారు.
7179.
ఓపెన్ చేయాలి.
నేను కొట్టినట్టే.
స్వస్తి నో వివేతా స్వస్తి నా భగ స్వస్తి దేవ్యతిథిర్నర్మణః స్వస్తి యోగీశ్వర కృష్ణో
ఫోన్లో ఆ పక్క పక్క
మా ముందుకు.
వారా మన ఇద్దరి మధ్యలో
ఎవరున్నారా?
అందరూ లేదు.
Sir sir madam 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 కొంచెం క్లోజ్ అప్.
స్వస్తి నా భగ స్వస్తి దేవ్యతిథిర్నర్మణః స్వస్తి భూషాసురో దధాసనా స్వస్తి ద్యావాః పృథివీ
అవునా?
విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తధామభిధం విష్ణుర్విచక్రమే త్రేధాని తదేవరం సమూఢమస్య పాగుం సవేత్రీణి పదా.
లేటే.
వెనకాడ నెట్టుకుంటారు. నువ్వు వెళ్ళవే.
మీరు రావడం మాకు తెలుసుంటే మేము మిమ్మల్ని సౌత్ లో ఉన్నా కదా సార్.
మీ క్లాస్ అది ఆన్ చేయండి అమ్మా, తల్లి ఆన్ చేయరు లేదా? వస్తుందా? వస్తుంది, వస్తుంది, వస్తుంది.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ.
J. Lakshmi Narayan Garu. Sir, I've grown up watching you, seeing you, and then your talks at the public events. I think you remember me meeting you. Having you here is really, really special for us and our school. Yes. And you and Auntie are like family to me. Having you here is giving us extra support. Prabhuji Garu, as Honorable MLA Konde Garu, thank you so much for coming and gracing our event, Kondal Garu.
అధిక ఉష్ణోగ్రతల వలన వడదెబ్బ తగలకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కారంచేడు మండలం స్వర్ణ ప్రభుత్వ హోమియో వైద్యులు డాక్టర్ ప్రదీప్ తెలిపారు. వడదెబ్బ తగలకుండా ఉండాలంటే నీరు ఎక్కువగా తాగాలని, ఎండలో తిరగకుండా ఉండాలని సందర్భంగా సూచించారు. వడదెబ్బకు హోమియోలో చికిత్స ఉందని పేర్కొన్నారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ప్రదీప్ కుమార్, ఎండి హోమియో, ప్రభుత్వ వైద్యుడిని, government homeo dispensary and Swarna. ప్రస్తుతం మే నెలలో ఎక్కువగా ఉన్నటువంటి ఈ ఎండాకాలం ఎఫెక్ట్ అనేది హాట్ హీట్ స్ట్రోక్ are వడదెబ్బ అనేటటువంటిది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఇది ఎక్కువగా చిన్నపిల్లల్లో and BP, sugar and heart, liver and kidney ఇటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళల్లో, ఇంకా పెద్దవాళ్ళల్లో అండ్ ప్రెగ్నెన్సీ లేడీస్లో కొంచెం ఎక్కువగా వచ్చే అవకాశాలు అనేది ఉన్నాయి. అసలు వడదెబ్బ అంటే ఏంటి? అసలు మన బాడీలో ఉండేటువంటి టెంపరేచర్ కంట్రోలింగ్ సిస్టమ్ కూడా ఫెయిల్ అయ్యేటటువంటి ఆ పార్ట్ని మనం వచ్చేసి వడదెబ్బ అంటాం. సో ఈ వడదెబ్బ వల్ల చర్మం పొడిబారటం, ఒక బీపీ డౌన్ అవటం అండ్ రెస్పిరేటరీ పెరిగిపోవటం, ఆ శ్వాస ఇబ్బందులు రావటం అండ్ పేషెంట్ కూడా వచ్చేసి సడన్ అన్కాన్షియస్ అవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల్లోపు వచ్చే అవకాశాలు అనేవి బాగా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఆ సమయంలో వచ్చేసి బాగా ఎండ ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో పనిచేసే వాళ్ళల్లో కొంచెం బాగా ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో దీన్ని తగ్గించుకోవటానికి మనం ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల లోపు ఉండేటటువంటి ఎండకి తక్కువ ఎక్స్పోజ్ అవ్వాలి. ప్లస్ దాంతోపాటు వచ్చేసి మంచినీళ్ళు అండ్ మజ్జిగ అండ్ కొబ్బరి నీళ్ళు అండ్ పళ్ళ రసాలు లేదా పుచ్చకాయటువంటి ఎక్కువ లిక్విడ్ ఉండేటటువంటి మనం ఆహారాన్ని ఎక్కువగా తీసుకోవాలి. సో దాంతోపాటు తెల్లటి దుస్తుల్ని, తలకు టోపీలు పెట్టుకుంటే ఆ హీట్ ఎఫెక్ట్ అనేది మన బాడీకి తక్కువగా ఉంటుంది.
ఒకవేళ ఇటువంటి వడదెబ్బ లక్షణాలు కనుక ఏమన్నా ఉంటే అటువంటి వాళ్ళని ముందు అర్జెంటుగా వచ్చేసి మనకు చల్లటి ప్రదేశానికి తీసుకుని వెళ్ళాలి. తడిగుడ్డ పెట్టి ఒళ్ళు మొత్తం శుభ్రం చేస్తూ ముందు బాడీ టెంపరేచర్ తగ్గిస్తూ ఉండాలి. ఓకే, అటువంటి లక్షణాలు కనుక మీకేమైనా కనిపిస్తే అర్జెంటుగా మీరు డాక్టర్ని కలవండి. లేదా ఇటువంటి వడదెబ్బ నివారణకు మన హోమియోలో చాలా రకాలైనటువంటి మెడిసిన్స్ ఉన్నాయి. కావున స్వర్ణ అండ్ చుట్టుపక్కల గ్రామ ప్రజలు వడదెబ్బ రాకుండా నివారణకు హోమియోపతి వైద్యాన్ని తీసుకోవాల్సిందిగా నేను కోరుచున్నాను.
బాపట్ల పట్టణంలో కొలువై ఉన్న శ్రీ క్షీర భావన్నారాయణ స్వామివారి 1432వ సాలకట్ల బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు గజవాహనంపై ఉభయ దేవేరులతో స్వామివారు గ్రామోత్సవానికి విజయం చేశారు. నందనందనం భజన మండలి, లక్ష్మీ శ్రీనివాసం భజన మండలి చేసిన కోలాటం నృత్యం భక్తుల్ని అలరించింది.
పల్నాడు జిల్లా స్థానిక రెంటచింతలలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి 4642వ జన్మదిన మహోత్సవ వేడుకలు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కమిటీ అధ్యక్షులు కట్టమూరి వెంకట నాగేశ్వరరావు ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారి జన్మదినం మహోత్సవాన్ని కన్నుల పండుగ నిర్వహించారు. వేద పండితులు, మహిళా భక్తుల ఆధ్వర్యంలో అమ్మవారికి కుంకుమార్చన, పుష్పార్చన, ప్రత్యేక అభిషేకాలతో అమ్మవారికి పూజల్ని నిర్వహించడం జరిగింది.
అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. లడ్డు వారం.
అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయం శ్రీ మాతా జగజ్జనని వాసవి కన్యకా పరమేశ్వరమ్మవారి మోక్షము మా కాత్యాయని గౌరీ కాళీ హైమవతి ఈశ్వరి శివ భవాని భవాని.
అసలు మీ దగ్గర రూమ్ అసలు
అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయం శ్రీ మాతా జగజ్జనని వాసవి కన్యకా పరమేశ్వరమ్మవారి మోక్షము మా కాత్యాయని గౌరీ కాళీ హైమవతి ఈశ్వరి శివ భవాని భవాని.
యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుచాయ గ్రామహే రుజాం భ్రాం జనయంతః దేవాగ్నితత ప్రపన్న యస్తగం బ్రాహ్మణ విద్యాత్ తస్తదేవ శివో మే అస్తు సదా శివో. ఓం సముద్రాయ వినాశంతో నామదే నమః. మధ్యమధ్యనాథ ప్రబోధినీ శ్రియం దేవి మముపే శ్రీమాదేవి సదా.
శ్రీమహాదేవాయ నమః. ఓం నమో
511 రూపాయలు బుల్లెపాయి 511 రూపాయలు సమర్పించారు. మరి గోలి గ్రామం గోపవరపు ప్రమీలారాణి గారు 100 రూపాయలు, గంధం సురేఖ గారు 100 రూపాయలు, కొత్త రఘుపతి గారు, ఆత్మకూరి శ్రీనివాసరావు గారు 200 రూపాయలు, నాగబ్రహ్మయ్య గారు 200 రూపాయలు, గౌరవ ఒక భక్తురాలు 100 రూపాయలు, గంధ కోటేశ్వరరావు గోధుమ గారు వచ్చి అమ్మవారికి ఇద్దామనుకుంటున్నామని 11,001 రూపాయలు సమర్పించి ఉన్నారు. వారికి చిరు సమ్మానం. అందరూ కూడా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.